సర్వలోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ మరణాత. యేసుక్రీస్తు వారు సిలువ వేయబడిన దినాన పలికిన 7 మాటల్ని మనం ఎంతో చక్కగా లోతుగా ధ్యానిస్తూ ఉంటాం, విశ్లేషిస్తూ ఉంటాం. అయితే ఆయన సిలువ వేయబడిన దినాన జరిగినటువంటి ఓ 4 అత్యద్భుతమైన, అసాధారణమైన, దైవికమైన, మానవాతీతమైన సృష్టిలో జరిగినటువంటి సంఘటనల్ని విశ్లేషిస్తే సృష్టి కూడా మనతో మాట్లాడుతుంది కాబోలు అని అనిపించక మానదు. ఆ 4 సంఘటనలు ఏమిటనగా, మొదటిది దేశమంతటా చీకటి కమ్మడం, రెండవది దేవాలయపు తెర రెండుగా చినగడం, మూడవది భూకంపం కలగడం మరియు బండలు బ్రద్దలవడం, నాలుగవది సమాధులు తెరవబడి మృతులైన అనేక మంది పరిశుద్ధులు లేచి ఆ పట్టణంలోనికి ప్రవేశించి అనేక మంది ప్రజలకు అగుపించడం. ఈ 4 సంఘటనలు కూడా లేఖన వెలుగులో పరిశీలించి వాటి ద్వారా దేవుడు మనకు తెలియపరచాలనుకుంటున్న సందేశాన్ని తెలుసుకుందాం. అంతేకాక ఆ సంఘటనలు యేసుక్రీస్తు యొక్క మరణంతో ఏ విధంగా ముడిపడి ఉన్నాయి, యేసుక్రీస్తు యొక్క మరణాన్ని ఏ కోణంలో ఈ సంఘటనలు నిర్వచిస్తున్నాయి అనేది కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో దేశమంతటా ఎందుకు చీకటి కమ్మింది, లేఖనాలు ఆ చీకటి కమ్మడానికి గల కారణాలను ఏ విధంగా మనకి తెలియజేస్తున్నాయో చూద్దాం. యోహాను సువార్త 9వ అధ్యాయం 5వ వచనములో, 8వ అధ్యాయం 12వ వచనములోను, 12వ అధ్యాయం 46వ వచనములోను యేసుక్రీస్తు ప్రభువారు, నేను లోకానికి వెలుగై ఉన్నాను, ఎవడైతే నన్ను వెంబడిస్తాడో లేక ఎవడైతే నా మాటలు నమ్ముతాడో వాడు చీకటిలో నడువకుండా జీవపు వెలుగులో నడుస్తాడు అని తెలియజేశారు. అయితే లోకానికి వెలుగును అని చెప్పిన యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు మాత్రం మధ్యాహ్నం 12 నుండి 3 గంటల వరకు 3 గంటల పాటు ఆ దేశమంతటా చీకటి ఎందుకు కమ్ముకుంది? కొందరు లోకరక్షకుడు అస్తమించాడు కాబోలు అని అపహాస్యం చేశారు. మరికొందరు శిలువ మీదున్న ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వస్త్రాలు సైనికులు పంచుకున్నందున అర్ధనగ్నంగా ఉన్న ఆయన శరీరాన్ని లోకానికి చూపించకుండా సూర్యుడు తన కాంతినివ్వడం మానేశాడు అన్నారు. అసలు ఆ సమయంలో సూర్యుని కాంతి ఆగిపోవడం, చీకటి పడడం లాంటిది జరగనే లేదు, ఇది కేవలం కట్టు కదా అంటారు మరికొందరు. కానీ యేసుక్రీస్తు పునరుద్ధానం చెందిన 20 సంవత్సరాల తర్వాత గ్రీకు చరిత్రకారుడైన ఫాలియస్ అనేటువంటి ఒక గ్రంథకర్త ఆయన శిలువ మరణం సందర్భంలో చీకటి పడడం అనేది వాస్తవమే, కానీ అది సూర్యగ్రహణం వల్ల అయి ఉండవచ్చు అని అభిప్రాయపడ్డాడు. చరిత్రకారుడైన ఫాలియస్ వ్రాతల ద్వారా యేసుక్రీస్తు యొక్క మరణ సమయంలో చీకటి అనేది ఖచ్చితంగా సంభవించి ఉన్నది అనే విషయాన్ని మనం ధృవీకరించుకోవాలి. నార్త్ ఆఫ్రికన్ క్రిస్టియన్ లీడర్ అయినటువంటి జూలియస్ ఆఫ్రికానస్ అనేటువంటి ఓ గొప్ప వ్యక్తి క్రీస్తు శకం 2015వ సంవత్సరంలోనే ఫాలియస్ చెప్పినటువంటి వాదనకు జవాబు ఈ విధంగా తెలియజేశాడు. యేసుక్రీస్తు మరణ సమయంలో సంభవించినటువంటి చీకటి సూర్యగ్రహణం వల్ల జరిగింది కాదు. ఎందుకంటే అది నీసాను మాసము 14వ తేదీన యూదులు పస్కాను జరుపుకునేటువంటి దినం. పస్కా పండుగ అనేది యూదులు పౌర్ణమి దినములలో జరుపుకుంటారు. పౌర్ణమి దినాలలో జరుపుకునే పస్కా పండుగ సమయంలో యేసుక్రీస్తు సిలువ వేయబడినందున ఆ చీకటి సూర్యగ్రహణం వల్ల జరిగింది కానే కాదు అని ధృవీకరించారు. సూర్యగ్రహణం అనేది సాధారణంగా అధికంగా 8 నిమిషాల పాటు ఉంటుంది అని శాస్త్రవేత్తల అభిప్రాయం. అయితే యేసుక్రీస్తు శిలువ మరణ సమయంలో ఉన్నటువంటి చీకటి మాత్రం 3 గంటల పాటు నిలిచి ఉంది. అంటే అది సూర్యగ్రహణం వల్ల కలిగినటువంటి చీకటి కాదు. సూర్యగ్రహణం వల్ల కలిగేటువంటి చీకటి క్రమక్రమంగా కలుగుతుంది. కానీ దేశములో అకస్మాత్తుగా ఒకరు దీపాన్ని ఆపివేసినట్లుగా ఈ కాంతి ఆగిపోవటం అనేది అది సూర్యగ్రహణం కాదు, ఇది ఒక దైవిక చర్య, ఇది మానవాతీతమైనటువంటి సంఘటన అని మనం గ్రహించాలి. క్రీస్తు శకం 197వ సంవత్సరంలో టెర్టూలియన్ అనబడే ఒక సంఘపితరుడు మరియు క్రైస్తవ విశ్వాసము కొరకు వాదించేటువంటి అపాలజెటికస్ అనేటువంటి ఒక గ్రంథాన్ని వ్రాశారు. ఆ గ్రంథంలో క్రీస్తు ప్రభు యొక్క మరణ సమయంలో కలిగినటువంటి చీకటి సూర్యగ్రహణం వల్ల కలిగింది కాదు. ఈ చీకటి ద్వారా దేవుడు మనకు ఏదో ఒక గొప్ప సందేశాన్ని తెలియజేస్తున్నాడు అని వ్రాశారు. దేశములో చీకటి కలగటం అనేది ఇది మొదటిసారి కాదు. బైబిల్ గ్రంథంలో చీకటి కలగడాన్ని గూర్చి అనేకమైనటువంటి సందర్భాలు వ్రాయబడ్డాయి. నిర్గమకాండం 10వ అధ్యాయంలో దేవుడు ఇశ్రాయేలీయుల్ని ఐగుప్తు దేశంలో నుండి విడిపించడానికి ముందు ఐగుప్తీయుల మీదకి 10 తెగుళ్లను పంపాడు. అందులో 9వ తెగులే 3 దినాల పాటు ఆ దేశమంతటా గాఢాంధకారమైనటువంటి చిక్కని చీకటి అలుముకోవడం. ఓవైపు ఐగుప్తీయులు చీకటిలో ఉన్నారు, కానీ మరోవైపు గోషేనులో ఉన్నటువంటి ఇశ్రాయేలీయులు మాత్రం సూర్యకాంతిలోనే జీవించారు. దీనిని బట్టి చీకటి అనేది పాపుల మీదకి, అవిధేయుల మీదకి దేవుడు పంపినటువంటి ఓ తీర్పని, ఓ తెగులని మనం గుర్తించాలి. నిర్గమకాండం 14వ అధ్యాయంలో ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తు సేనల నుండి కాపాడడానికి దేవుడు పగలు మేఘస్తంభముగాను రాత్రి అగ్ని స్తంభముగాను నిలిచాడు. వారైతే ఆ అగ్ని స్తంభం వల్ల వెలుగులో ఉన్నారు, కానీ ఐగుప్తు సేనలు మాత్రం చీకటిలోనే ఉన్నారు. మత్తయి సువార్త 24వ అధ్యాయం 29వ వచనంలో యేసుక్రీస్తు యొక్క రెండవ రాకడకు ముందు కూడా చీకటి దేశమంతటా అలుముకుంటుందని వ్రాశారు. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయంలో కూడా 6వ ముద్రకు ముందు దేశమంతటా, ప్రపంచమంతటా చీకటి అలుముకుంటుంది అని తెలియజేశారు. ఒక్కసారి ఆలోచిద్దాం. యూదులైన వారిని మాత్రమే కాదు గాని రోమన్లు తమ పరిపాలనా కాలంలో సుమారుగా 30,000 మందిని సిలువ వేసి ఉంటారు అనేది ఓ అంచనా.
30,000 మంది సిలువ వేయబడినప్పుడు జరగలేనటువంటి ఈ అసాధారణ సంఘటన యేసుక్రీస్తు వారిని మాత్రమే సిలువ వేసినప్పుడు ఎందుకు జరిగింది? ఎందుకంటే ఆయన తన పాపాల కొరకు సిలువ వేయబడలేదు, లోక పాపాల కోసం సిలువ వేయబడ్డాడు. యోవేలు గ్రంథం 3వ అధ్యాయం 14 నుండి 15 వచనములోను, ఆమోసు గ్రంథం 5వ అధ్యాయం 18వ వచనంలోను, 8వ అధ్యాయం 9వ వచనంలోను వ్రాయబడిన మాటలన్నిటిని బట్టి మనం గ్రహించగలిగేది ఏమిటి అనంటే, దేవుడు మనుషుల్ని శిక్షించేటువంటి క్రమంలో ఈ సృష్టిలో పలు సందర్భాల్లో చీకటి అలుముకుంటూ ఉన్నది అనేది ఈ లేఖనాల సారాంశం. మరి దేవుని కుమారుడైన యేసుక్రీస్తు శిలువ మీద ఉన్నప్పుడు చీకటి ఎందుకు అలుముకుంది అనేదేగా మీ సందేహం. ఎందుకంటే మనుషులందరి పాపాన్ని, మనుషులందరి శాపాన్ని దేవుడు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి మీద మోపారు. మనుషులందరి పాపాలు దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తు వారి మీద మోపినందున ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి ఎదుట దోషిగాను, పాప సహితునిగాను, శాపగ్రాహిగాను అగపడవలసి వచ్చింది. అందుచేత మనుష్యుల మీదకు రావాల్సినటువంటి దేవుని తీర్పు ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి మీదకి వచ్చింది. కావున ఈ చీకటి అనేది ప్రభు అయిన యేసుక్రీస్తు మన పాపాల కొరకు శిక్షను అనుభవించేశాడు. దేవుని తీర్పును తన మీదకు తెచ్చుకున్నాడు. దేవుని శిక్షను అనుభవించడానికి ఆయన ఇష్టపడ్డాడు, అనుభవించాడు అని తెలియజేస్తుంది. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాప మెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను. గలతీ పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం, ఆత్మను గూర్చిన వాగ్దానము విశ్వాసము వలన మనకు లభించినట్లు అబ్రహాము పొందిన ఆశీర్వచనము క్రీస్తు యేసు ద్వారా అన్యజనులకు కలుగుటకై క్రీస్తు మన కోసము శాపమై, అనగా శాపగ్రాహి అయి మనలను ధర్మశాస్త్రము యొక్క శాపము నుండి విమోచించెను. పేతురు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 24వ వచనం, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించునట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. కావున మనుష్యులు చేసిన పాపాలకు దేవుడు తన కుమారునిపై శిక్ష విధించి అపవాదిని పరాజితుణ్ణి చేశాడు అని చెప్పడానికి ఈ చీకటి సాదృశ్యంగా ఉంది. ఈ చీకటి మానవాతీతమైన ఒక దైవ వ్యక్తీకరణం. చీకటి మరియు నిశ్శబ్దము రాజ్యమేలిన ఆ 3 గంటల కాలంలో కూడా దేవుని మహోగ్రత ఆయన కుమారుడైన యేసుక్రీస్తు వారి మీదకి దిగివచ్చింది. శ్రమ సేవకుడైన యేసుక్రీస్తు మన పాపముల కొరకు గాయపరచబడ్డారు.
మన పాపముల కొరకైన ప్రాయశ్చిత్త రక్షణ కార్యాన్ని నెరవేర్చారు. లోక పాపాలు మోసుకొని కలువరి గిరిపైకి ఎక్కిన దేవుని గొర్రెపిల్లైన యేసుక్రీస్తు మరణించారు. ఈ చీకటి దేవుని సార్వభౌమాధికారాన్ని సూచిస్తుంది. తమ పాపాలు పరిహారం అవుతాయని అతి పరిశుద్ధ స్థలములో ఉన్న కరుణాపీఠం వైపు మనుష్యులు ఇప్పటి వరకు చూచారు. కానీ ఈ చీకటి వారి దృష్టిని కరుణాపీఠము మీద నుండి సిలువలో మానవులందరి పాపాలు పరిహారం చేసిన యేసుక్రీస్తు అనబడే తన దేహము అనే కరుణాపీఠం వైపు దేవుడు వారి దృష్టిని మరల్చాడు. నిజానికి చీకటి అలుముకున్న ఈ 3 గంటల సమయానికి ముందే యేసుక్రీస్తు యొక్క శిలువ శ్రమలు ప్రారంభమయ్యాయి. కానీ ఈ 3 గంటల కాలంలో దేవుని యొక్క మహోన్నతమైనటువంటి మహా కఠినమైనటువంటి ఉగ్రత ఆయన మీదకి దిగి వచ్చింది. నీతిమంతుడు మరియు పరిశుద్ధుడైన దేవునికి వ్యతిరేకంగా మనుషులు చేసిన అతిక్రమములన్నీ కూడా ఆయన మీద మోపబడిన సమయమే ఈ చీకటి సమయం. యేసుక్రీస్తు శిలువ మరణ సమయంలో కలిగినటువంటి ఈ చీకటి తండ్రి అయిన దేవునికి ఆయనకు మధ్య కలిగినటువంటి ఎడబాటును కూడా సూచిస్తుంది. ఆయన ఆ శిక్షను అంగీకరించకపోయి ఉంటే, ఆ చీకటిలో ఉండడానికి ఇష్టపడకపోయి ఉన్నట్లయితే ఆ శిక్ష మన మీదకి వచ్చి ఉండేది. యేసుక్రీస్తు సిలువలో ఉన్న సమయంలో చీకటి అలుముకున్న కాలంలో మధ్యాహ్నం 12 గంటల నుండి 3 గంటల వరకు యూదులైన వారు తమ అపరాధముల నిమిత్తం అనేక సంవత్సరాలుగా ఆచరిస్తున్నటువంటి ఒక ఆచారమే గొర్రెపిల్లను అర్పించడం. అనేక సంవత్సరాల నుండి వారు గొర్రె పిల్లలను మరలా మరలా అర్పించవలసి వస్తూ ఉండేది. కానీ ఆయన శిలువ మరణం ద్వారా ఆ కాలం ముగిసిపోయింది. అనేక వేల సంవత్సరాల నుండి మెస్సయ్య వస్తాడని వ్రాయబడినటువంటి పాత నిబంధన కాల ప్రవచనాలన్నీ కూడా శిలువ ద్వారా నెరవేరాయి. పాత నిబంధనలో 400 సంవత్సరాల నిశ్శబ్ద కాలం ముగిసిన తరువాత బాప్తిస్మమిచ్చు యోహాను మొట్టమొదటి ప్రవక్తగా వారి యొద్దకు వచ్చి లోక పాపాలు మోసుకొని పోయే దేవుని గొర్రె పిల్ల ఈయనే అని ప్రకటించారు. ఈయనే లోక పాపాల కొరకైన అతి శ్రేష్టమైన గొర్రెపిల్ల. ఈయన మరణమే పాపముల కొరకైన అంతిమ బలి. యేసుక్రీస్తే శ్రేష్టమైన పరిపూర్ణమైన అసలు సిసలైన పస్కా గొర్రెపిల్ల, అందరి కొరకు ఒక్కసారే అర్పింపబడే గొర్రెపిల్ల. యూదుల కొరకే కాదు, గత కాలంలోనూ నేటి కాలంలోనూ రాబోయే కాలంలోనూ జీవించిన జీవించుచున్న మనుషులందరి యొక్క పాపముల కొరకు అవసరమైన ఏకైక పరిపూర్ణమైన గొర్రెపిల్లగా ఆయన అర్పించబడ్డారు. ఐగుప్తు దేశంలో ఇశ్రాయేలు ప్రజల్ని విమోచించే క్రమంలో ఆ దేశపు తొలి సంతానము మరణించడానికి ముందు ఆ దేశంలో చీకటి సంభవించింది.
కలువరిలో దేవుడు తన కుమారులైనటువంటి మనల్ని విమోచించడానికి ఆయన అద్వితీయ కుమారుడైన యేసుక్రీస్తును కలువరిలో లోక పాపముల విమోచనకై బలిగా అర్పించిన సమయములో చీకటి కలిగింది. సంఖ్యాకాండము 25వ అధ్యాయాన్ని పరిశీలిస్తే షిత్తీములో నివసించిన ఇశ్రాయేలీయులు మోయాబు స్త్రీలతో పాపం చేశారు. అలా వారు పాపం చేసినందున ఇశ్రాయేలు ప్రజల మీదకి, అధిపతుల మీదకి దేవుని కోపము రగులుకుని వచ్చింది. అయితే మోషేతో దేవుడు ఈ విధంగా సెలవిచ్చాడు. అయితే దేవుడు ఇశ్రాయేలు అధిపతులను నా కోపము చల్లారేటట్లుగా సూర్యునికి ఎదురుగా ఉరితీయాలని ఆజ్ఞాపించాడు. వారు దోషులు గనుక సూర్యకాంతిలో ఉరితీయబడ్డారు. యేసుక్రీస్తు నిర్దోషి గనుక, ఆయనలో ఏ పాపము లేదు గనుక ఆయన శిక్షను అనుభవించిన సమయములో, మరణించిన సమయములో సూర్యకాంతి తొలగిపోయింది. యేసుక్రీస్తు దోషము లేనివాడని ఈ చీకటి మనకు తెలియజేస్తుంది. కావున లోకరక్షకుడైన యేసుక్రీస్తు లోకానికి వెలుగై ఉన్నప్పటికీ కూడా ఆయన శిలువ మీద మరణించినప్పుడు చీకటిని ఎదుర్కోవడానికి, అనుభవించడానికి కలిగినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి కారణాలు ఇవి. ఈ చీకటి ఆయన దోషము లేనివాడని చెబుతుంది. ఈ చీకటి తండ్రితో ఆయనకు ఎడబాటు కలిగింది అని తెలియజేస్తుంది. ఈ చీకటి ఆయన మన పాపములను తన మీద వేసుకున్నందుకు దేవుని శిక్షను అనుభవించాల్సి వచ్చింది అని తెలియజేస్తుంది. ఈ చీకటి పాపమునకు దేవుడు శిక్ష విధించాడు అని, సాతానుడు ఓడిపోయాడు అని తెలియజేస్తుంది. మనలో ఉన్న పాపపు చీకటి తొలగిపోవాలంటే మన అపరాధముల కొరకు సిలువ వేయబడిన యేసుక్రీస్తును మన హృదయములోనికి ఆహ్వానించాలి. ఆయన నా పాపముల కొరకు చనిపోయిన అతి శ్రేష్టమైన పరిపూర్ణమైన బలి అయిన గొర్రెపిల్ల అని నమ్మాలి. యేసుక్రీస్తు ప్రభువా, నీవు నా కొరకు మరణించావని నేను నమ్ముతున్నాను, నా పాపములు క్షమించు అని ఆయన ప్రార్థిస్తే మన హృదయాన్ని, మన మనస్సులను తన పవిత్ర రక్తంతో ఆయన శుద్ధి చేసి ఆయనకు మనల్ని కుమారులుగా చేసుకొని ఆయన రాజ్యానికి మనల్ని వారసులుగా చేస్తారు. ఈ మాటలు మీ వినికిడిలో ప్రభువు దీవించునుగాక. ఆమేన్. మరిన్ని వీడియోస్ కోసం Bible Mission Vizag అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ద్వారా మీరు దీవించబడినట్లయితే మీ యొక్క కామెంట్స్ని కామెంట్ బాక్స్లో రాయండి.